హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకుంటున్న రెసిపీ వైట్ సాస్ పాస్తా. మైదా వాడకుండా హెల్దీ పద్ధతిలో వైట్ సాస్ పాస్తా ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు ఈరోజు చేసి చూపిస్తాను. అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా ఎమ్మీగా ఉంటుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే వైట్ సాస్ పాస్తా ఈరోజు మీకు నేను చేసి చూపిస్తాను. దీన్ని తయారు చేయడం కోసం ముందుగా నేను వీట్ ఫ్లోర్తో చేసిన పాస్తా తీసుకుంటున్నాను. అలాగే పాలు ఒక హాఫ్ లీటరు, ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, rolled oats, salt, pepper powder, chilli flakes, oregano, cheese. ఇలా ఆనియన్కి లవంగాలు గుచ్చేసి తీసుకుంటున్నాను. ఇంకా ఆయిల్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం పాస్తాను వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ పాస్తాని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా మనకి పాస్తా మెత్తగా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాస్తాని నీళ్ళంతా వంపేసి సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఓట్స్ని డ్రైగా రోస్ట్ చేసుకోవాలి. మనము మైదా ప్లేస్లో ఈ ఓట్స్ పౌడర్ని యూజ్ చేస్తాము. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని మెత్తని పొడిలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని పాలు పెట్టుకోవాలి. ఈ పాలతో మనము వైట్ సాస్ తయారు చేసుకుంటాము. ఇప్పుడు ఈ ఉల్లిపాయని పాలల్లో వేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఉల్లిపాయని బయటకు తీసివేయాలి. ఇప్పుడు మనకి ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. ఇప్పుడు ఈ ఈ పాలల్లో మనం ఓట్స్ పౌడర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనకి ఈ ఓట్స్ అనేది గడ్డలు కట్టకుండా ఉండాలంటే ముందుగా కొంచెం వాటర్లో ఓట్స్ పౌడర్ని మిక్స్ చేసుకొని కలుపుకుంటే ఓట్స్ అనేది గడ్డలు కట్టకుండా ఉంటుంది. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకోవాలి. ఒక స్పూను నెయ్యి వేసుకుందాము. ఈ నెయ్యి కొంచెం వేడైన తర్వాత సన్నగా కట్ చేసిన వెల్లుల్లిపాయలు ఒక రెండు వేసుకుందాము. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే క్యాప్సికమ్ ముక్కలు కూడా. వీటన్నిటినీ కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలా మళ్ళీ ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న వైట్ సాస్ని వేసుకోవాలి. అలాగే పాస్తాను కూడా వేసుకోవాలి. ఇలా అంతా వేసుకొని ఒకసారి అంతా కూడా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చిల్లీ ఫ్లేక్స్ ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే ఆరిగానో ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పాస్తా కూడా సరిపోయేంత ఉప్పు యాడ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు చివరిగా చీజ్ స్లైస్ ఒక రెండు యాడ్ చేసుకుంటున్నాము. చీజ్ వేయటం వల్ల ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుంటే మనకి వైట్ సాస్ పాస్తా రెడీ అవుతుంది. మనకి మనము పిల్లలకి ఏదైనా హెల్తీ వేలో ఇవ్వాలనుకుంటే ఇలా తయారు చేసి ఇవ్వచ్చు. అంతే అండి, రెడీ అయింది వైట్ సాస్ పాస్తా. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేదా స్నాక్స్ రూపంలో, డిన్నర్ రూపంలో ఎలా అయినా తీసుకోవచ్చు. పైనుంచి కొంచెం చిల్లీ ఫ్లేక్స్, కొంచెం ఆరిగానో వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చాలా ఎమ్మీగా ఉండే వైట్ సాస్ పాస్తా రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్ రూపంలో తెలపండి. Thanks for watching.